హలో వ్యూవర్స్, ఈరోజు నందిగామ సంతకు వచ్చినటువంటి నాటుకోడి పుంజుల యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామా? ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి డేగా, హైట్ 23 వరకు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క బరువు 3.5 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ప్రైస్ 7,000గా చెప్పారు. 6,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి పసిమిగల సేతువ, హైటు 21.5 వరకు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క బరువు 3 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 3,000గా చెప్పారు. 2,500కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి నల్లబొట్ల సీతువ, హైటు 21 వరకు ఉంటుంది. దీని యొక్క బరువు 3 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 4,000గా చెప్పారు. 3,500కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి డ్యాగ్గా చెప్తున్నారు. హైట్ 20 వరకు ఉంటుంది. దీని యొక్క బరువు 2 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 2,500గా చెప్పారు. 2,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి ఎర్రనెమలి. దీని యొక్క హైట్ 20.5గా ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క బరువు 2.5 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 3,000గా చెప్పారు. 2,500కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. పర్లే పర్లే పర్లే. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి పచ్చకాకిగా చెప్తున్నారు. దీని యొక్క హైట్ 22 వరకు ఉంటుంది. బరువు 3.5 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 3.5గా చెప్పారు. 3,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి పసుమగల సీతువ, హైట్ 20 వరకు ఉంటుంది. దీని యొక్క ధర 2,500గా చెప్తున్నారు. 2,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు.